హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో స్కూల్ విద్యార్థులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. ఒక్కొక్కరికి సంబంధించి 2,000 ప్రభుత్వం ఉత్తర్వులు. ఏపీ ప్రభుత్వం స్కూల్ విద్యార్థుల కోసం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల్ని విజ్ఞాన విహారయాత్రలకు తీసుకువెళ్లాలని నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్తో పాటుగా రాష్ట్రేతర ప్రాంతాలకు విద్యార్థుల్ని తీసుకువెళ్లనున్నారు. పాఠశాలల విద్యార్థుల విజ్ఞాన విహారయాత్రలకు సంబంధించి సమగ్ర శిక్షా ప్రాజెక్టు డైరెక్టర్ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. విజ్ఞాన విహారయాత్రల పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల్ని విజ్ఞాన విహారయాత్రలకు పంపించనుంది. నైపుణ్యాభివృద్ధి, మనోవికాసం, శాస్త్ర సాంకేతిక రంగాలపై ప్రభుత్వ ప్రాథమిక, ఉన్నత పాఠశాలల్లో చదివే విద్యార్థుల్లో ఆసక్తి పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్తో పాటుగా రాష్ట్రేతర ప్రాంతాలకు విజ్ఞాన విహారయాత్రలకు విద్యార్థులను తీసుకువెళ్లాలని నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా చూసినట్లయితే 7,784 మంది స్కూల్ విద్యార్థులను తీసుకువెళ్లనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. రాష్ట్ర పరిధిలో ఒక్కో విద్యార్థికి సంబంధించి 200 చొప్పున విజ్ఞాన విహారయాత్రలకు కేటాయిస్తారు. అలాగే ఇతర రాష్ట్రాలు వెళ్లే విద్యార్థులకు మాత్రం 2,000 చొప్పున ఖర్చు చేయనున్నారు. ఈ మేరకు విజ్ఞాన విహారయాత్రలకు సంబంధించి నిధుల కేటాయింపు, విద్యార్థులు, ఎస్కార్ట్ విద్యార్థుల ఎంపిక తదితర అంశాలపై సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ డైరెక్టర్ బి శ్రీనివాసరావు ఉత్తర్వులు జారీ చేశారు. చూశారు కదా, ఏదైతే రాష్ట్ర పరిధిలో అయితే విజ్ఞాన విహారయాత్రలకు సంబంధించి ఒక్కో విద్యార్థికి సంబంధించి 200 చొప్పున, అలాగే విజ్ఞాన విహారయాత్రలకు సంబంధించి కేటాయిస్తారు. అలా అంతేకాకుండా ఇక ఇతర రాష్ట్రాలు వెళ్ళే విద్యార్థులకు సంబంధించి మాత్రం 2,000 చొప్పున ఖర్చు చేయనున్నట్లుగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు సంబంధించి, ఏపీ విద్యార్థులకు సంబంధించి ఈ మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కొత్త విధి విధానాన్ని అయితే ప్రవేశపెడుతోంది. దీనికి సంబంధించి ఒక్కో విద్యార్థికి 2,000 రాష్ట్రేతర విజ్ఞాన విహారయాత్రలకు, అలాగే రాష్ట్ర పరిధిలో ఉన్న విజ్ఞాన విహారయాత్రలకు సంబంధించి ఒక్కో విద్యార్థికి 200 చొప్పున విహారయాత్రలకు సంబంధించి కేటాయిస్తున్నారు. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఈరోజు వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్. మరిన్ని ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే న్యూస్ అండ్ A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. అంతేకాకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా వచ్చి మీరు వెంటనే చూసే అవకాశం కలుగుతుంది. Okay, thank you for watching.